దుబ్బాక ప్రాంత రైతుల సమస్యల పరిష్కారానికి రైతులంతా ఏకమై సంఘటితంగా ఉద్యమించాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు ఆముదాల మల్లారెడ్డి పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని సిఐటియు కార్యాలయంలో తెలంగాణ రైతు సంఘం నూతన మండల కమిటీ ఎన్నిక జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడిగా పరస నరసింహులు, ప్రధాన కార్యదర్శిగా జగ్గారి శ్రీనివాస్, ఉపాధ్యక్షుడిగా లక్కిరెడ్డి లింగారెడ్డి ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆముదాల మల్లారెడ్డి మాట్లాడుతూ రైతులు విత్తనం నాటినప్పటి నుండి పంటలు చేతికి వచ్చే మార్కెట్లో అమ్ముకునే వరకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఈ సమస్యలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలే ప్రధాన కారణమని విమర్శించారు. ఈ విధానాలను వ్యతిరేకిస్తూ రైతులకు అనుకూలమైన విధానాలు తీసుకురావాలంటే దుబ్బాక ప్రాంత రైతులంతా ఐక్యంగా ఉద్యమించాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కొంగరి వెంకటమావో, సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్, మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు సింగిరెడ్డి నవీన తదితరులు పాల్గొన్నారు.
రైతాంగము కేంద్ర ప్రభుత్వ నిర్ణయాల వల్ల అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా రైతులకు కనీస మద్దతు ధర దొరకట్లేదు. మార్కెట్లో అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము రైతు వ్యతిరేక చట్టాలను అనేది తీసుకొచ్చి విద్యుత్తును ప్రైవేట్ చేస్తా అనే అంశాన్ని ముందుకు తెస్తుంది. దాన్ని మనం ముఖ్యంగా వ్యతిరేకించాలి. రాబోయే రోజుల్లో రైతులంతా ఏకమై ఈ రైతు వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్న కేంద్ర ప్రభుత్వం మీద పోరాడాల్సిన అవసరం ఉంటుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు దుబ్బాక మండల కేంద్రంలో రైతు సంఘాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రైతు సంఘంగా అనేక రైతులకు అవసరమయ్యే పోరాటాలను తీసుకొని ముందు ముందు ఈ పోరాటాన్ని, రైతుల పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఈ కాంగ్రెసు, ఈ బీజేపీ ప్రభుత్వ హయాంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రైతాంగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ ప్రాంతంలో ఒక రైతు సంఘం ఏర్పాటు చేసుకొని రైతుల ప్రతినిధిగా రైతులకు ఏ ఇబ్బంది వచ్చినా ఇవాళ అడిగేటువంటి ఒక టీంగా, ఒక సంఘంగా ముందుకు సాగాలని చెప్పేసి అనుకొని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో దుబ్బాక ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కూడా ఐక్యం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. రైతులు నిర్వాసితులు అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ పంట ఈ దోపిడీని అరికట్టాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మిల్లర్లు ఎక్కడ దొరికితే అక్కడ దోపిడీ గురువు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ నకిలీ విత్తనాలు, నకిలీ మందులు, రకరకాల దోపిడీ. రైతు వ్యవసాయం ప్రారంభం నుంచి మొదలు పెడితే అమ్ముకునే వరకు దోపిడీ, ప్రతి అంశంలో దోపిడీ, ప్రతి అంశంలో నష్టమే. అదిగో వీటన్నిటిని కూడా అరికట్టడానికి రైతులను కూడా సమావేశపరిచి రైతుల్ని ఐక్యం చేసి రైతు సంఘం ఆధ్వర్యంలో రాబోయే కాలంలో రైతాంగ పోరాటాలు ఈ దుబ్బాక ప్రాంతంలో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.